అందరికీ నమస్కారం. ఈరోజు 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు భారీ ఎత్తున ఈరోజు మరి అభివృద్ధి పథంలో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం పోతుందని తెలియజేస్తున్నారు నాయకులు. మరి అందులో భాగంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ముస్లిం మైనార్టీ అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి ఫిరోజ్ అహ్మద్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈరోజు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే 100 రోజుల పాలన పూర్తి చేసుకొని కూటమి ప్రభుత్వం మరి ప్రజలకు ఏ విధంగా ముందుకు పోతుంది, మరి ప్రజలు ఏమంటున్నారు, కొన్ని మాటలు మీ మాటల్లో.
100 రోజుల్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఎన్నడూ జరగని విధంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తుంటాను. ఎందుకంటే గతంలో లేని విధంగా డిఎస్సి ఫస్ట్ సంతకం పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మద్యాన్ని తక్కువ రేట్లో ఇస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. పేదవారి కడుపులో నింపడం కోసం అన్నా క్యాంటీన్లు నిర్మించారు. మళ్ళా అన్నా క్యాంటీన్ ద్వారా పేదవారికి కడుపు నింపే కార్యక్రమం చేస్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే పోలవరం కోసం వేల కోట్లు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు ఈరోజు విమర్శిస్తున్నారే, గతంలో మీరు 2019 నుంచి 2024 వరకు ఏమి చేశారయ్యా అని నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. గతంలో 100 రోజుల్లో మీరు ఏ ఘనత సాధించారని నేను అడుగుతున్నా. వృద్ధాప్య పింఛన్ అయితే ఒకే విధంగా ఒకే నెలల్లో 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది కాదా అని నేను అడుగుతున్నాను. వికలాంగుల పింఛన్ 15,000కు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది కాదా అని నేను అడుగుతున్నా. మీరు విమర్శిస్తున్నారు, మీకు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, 11 సీట్లకు మీరు పరిమితమయ్యారు. ఇంకా మీకు బుద్ధి రాలేదా ఈ వైఎస్ఆర్సీపీకి అని నేను ఈ మీడియా ద్వారా మీకు అడుగుతున్నా. 11 సీట్లకు మీరు పరిమితమయ్యారంటే మీరే గమనించుకోవాలా, ప్రజలు మీ మీద ఎంత అవిశ్వాసంతో ఉన్నారని తెలుసుకోవాలని ఈ మీడియా ద్వారా మీకు తెలుపుతున్నాను. అదేవిధంగా 100 రోజుల గురించి మీరు విమర్శిస్తున్నారు. గతంలో వెంకట్రామరెడ్డి గారు మీరు మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి మీరు మాట్లాడుతున్నారే, గతంలో మీ ప్రభుత్వం రాగానే మీరు మోకాలు ఆపరేషను, మోకాల చుప్పలని చెప్పి ఆపరేషన్ చేసుకొని సంవత్సరం వరకు మీరు బయటికి రాలేదు. అదేవిధంగా మీ జగన్మోహన్ రెడ్డి వరదలు వచ్చినా, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా హెలికాప్టర్లలో తిరిగాడు, పరదాలు కట్టుకొని తిరిగాడు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు వలే మీరు ఎప్పుడైనా శ్రమపడినారా, బురదలో దిగినారా, ప్రజల కోసం తిరిగినారా అని నేను ఈ మీడియా ద్వారా మీకు అడుగుతున్నాను. అలాగే మేయర్ వసీం గారు, మీరు మా దగ్గుబాటి ప్రసాద్ అన్న గురించి విమర్శించే స్థాయి మీది లేదు. ఎందుకంటే 4 ఏళ్ళ మీ పరిపాలన ప్రజలు చూశారు. ఎక్కడికెక్కడ కాలువలు అదే మైనార్టీ ఏరియాలు అయితే స్లమ్ ఏరియాలుగా మారినాయి. ఏ విధంగా మీరు ఇంప్రూవ్ చేశారు ఈ అనంతపురం నగరానికని నేను ఈ మీడియా ద్వారా మీకు అడుగుతున్నాను. మీరు చేపట్టించిన ఈ దుష్ట ప్రభుత్వాన్ని ప్రజలు 11 సీట్లతో మ్యాండేటరీ ఇచ్చి మీకు ఈ సరైన బుద్ధి చెప్పారని తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు మరి 100 రోజులు అవుతా ఉన్నా కూడా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ డంపింగ్ యార్డ్ విషయంలో కానీ ఏంది ఎమ్మెల్యే గారు ఏం చేశారు? మరి ఈరోజు అనేక సమస్యల పైన ఈరోజు అట్లే ఉన్నాయి, ఏం చేయలేదు. దాని గురించి మీరేమంటారు?
ఇవన్నీ అవస్థవాలండి. డంప్ యార్డ్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ ప్రతిపాదనలు పెట్టారు. ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటారు మా ప్రసాద్ అన్న గారు. నిరంతరం కృషి చేసే వ్యక్తి, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి. ఇప్పటికే ఈ 100 రోజుల్లోనే ప్రజా ఆదరణ పొందారు, ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. ఇవన్నీ తెలుసుకొని అనంతపురాన్ని అభివృద్ధి పథంలో నడుపుతారని తెలియజేసుకుంటున్నాను.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా అనేక కార్యక్రమాల గురించి కూడా తెలియజేశారు. మరి అదేవిధంగా అనంతపురంలో అభివృద్ధి గురించి కూడా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.